ప్రభువును వెదకుడు, ఆయన బలమును వెదకుడు, నిరతము ఆయనను పూజింపుడు. 105వ కీర్తన 4వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనము నుండి 8వ వచనము వరకు. యేసుక్రీస్తు శిష్యులకి ఒక ఉపమానాన్ని చెబుతూ ఉన్నారు. ఒక వితంతువు అవినీతిపరుడైనటువంటి ఒక న్యాయాధిపతికి ఎడతెగకుండా ప్రార్థన చేసిన విధానాన్ని ఒక ఆదర్శంగా యేసుక్రీస్తు చూపిస్తూ ఉన్నారు. ఈ ఉపమానం చెప్పబడిన సందర్భం, వారు విసుగు చెందక ఎల్లప్పుడూ ప్రార్థన సలుపుచుండవలెను అనుటకు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుట అనేది మనకు తెలుసు. విసుగు చెందక అని యేసు ప్రభు ఎందుకంటున్నారు? ఎవరికైనా విసుగు ఎందుకు వస్తుంది అంటే సహనం లోపించేటప్పుడు విసుగు వస్తుంది. రెండవదిగా ఎదుటి వ్యక్తి మనల్ని చులకనగా చూస్తున్నాడు, లేదా మన విలువను మనం కోల్పోతూ ఉన్నాం అనుకున్నప్పుడు అప్పుడు మనకు విసుగు వస్తుంది. ఎందుకు ఇలాంటి వ్యక్తితో ఎందుకు పడాలి అనే భావనతో సహనం కోల్పోయినప్పుడు మనకు విసుగు వస్తుంది. యేసుక్రీస్తు విసుగు చెందక శిష్యులు ప్రార్థన చేస్తూ ఉండాలి అని చెబుతూ ఉన్నారు. దానికి క్రీస్తు ప్రభు ఇచ్చిన ఉదాహరణ కూడా, ఒకానొక పట్టణమున న్యాయాధిపతి ఒకడు కలడు, అతడు దేవుడనినా భయపడడు, మానవులను లక్ష్య పెట్టడు. ఒక వ్యక్తి గురించి వివరించటానికి ఎంతకంటే అది 2000 సంవత్సరాల క్రితం ఇంతకంటే భయంకరమైనటువంటి ఒక వ్యక్తిని వర్ణించడం కష్టం. దైవ భయం లేనివాడికి, సోదర ప్రేమ లేనివాడికి, ఇవి రెండు లేనివాడు దేంతో చెబితే వింటాడు? పైగా అతను న్యాయాధిపతి, అధికారంలో ఉండి దైవత్వం మానవత్వం రెండూ లేనటువంటి ఒక వ్యక్తి, ఇద్దరిని కూడా లెక్క చేయడు అనే వ్యక్తి. ఇదే ఉపమానంలో రెండవ పాత్ర వితంతువు. యేసుక్రీస్తు నాటి కాలంలో ముఖ్యంగా యూదుల యొక్క సమాజంలో వితంతువు అనే వ్యక్తి సర్వస్వం కోల్పోయినట్టే. భర్త చనిపోయినప్పుడు ఒక పురుషాధిక్య సమాజంలో బ్రతకటానికి ఏ కారణము లేనటువంటి వ్యక్తి ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా అన్ని విధాలుగా కూడా బలహీనురాలైనటువంటి వ్యక్తి ఒక విధవరాలు. అందుకే యావే దేవుడు ఎప్పుడు కూడా విధవరాళ్ళని ఆదరముతో చూడండి అని చెబుతూ ఉంటారు. ఇలాంటి రెండు పాత్రలు, ఒకటి అత్యంత పవర్ఫుల్ అంటారు కదా, శక్తివంతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఏ భయం లేనటువంటి ఒక వ్యక్తి ఒకవైపు, పూర్తిగా వేరే వాళ్ళ మీద ఆధారపడి జీవించాల్సినటువంటి విధవరాలు మరోవైపు. ఈ రెండు పాత్రలను కూడా తీసుకుని పేద విధవరాలు ఎన్నిసార్లు అతను లక్ష్య పెట్టకపోయినా కూడా నాకు న్యాయము చెయ్యి అని అడుగుతూ ఉంది అని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు.
పరిస్థితులు పూర్తిగా ప్రతికూలంగా, పూర్తిగా ఆపోజిట్గా ఉన్నప్పుడు, ఇసుమంత కూడా హోప్, ఆశ ఏమాత్రం లేనటువంటి ఈ పరిస్థితుల్లో కూడా విధవరాలు ఎందుకు ప్రార్థన చేస్తుంది ఎడతెగక అంటే, ఒకటి, అది తప్ప తనకి వేరే మార్గం లేదు. ఆ న్యాయాధిపతి కరుణిస్తే తప్ప తనకు బ్రతుకు తెరువు లేదు అనుకున్నప్పుడు, ఇదే మార్గము ఖచ్చితంగా ఇది జరగాల్సిందే అనున్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. ఇది మొదటి అంశం. రెండవ అంశం, ఆ వితంతువు ఎడతెగక ఎందుకు ప్రార్థన చేస్తుంది అంటే, అది తన తత్వం కాబట్టి. ఎదుటి వ్యక్తి దానికి స్పందిస్తాడా లేదా అనే ప్రశ్నకి, ఇది జరగదేమో అన్నటువంటి భయానికి ఏమాత్రం తావు లేకపోగా, అంత కఠినాత్ముడు, ఏమాత్రం చలించనటువంటి, దేవుణ్ణి కానీ మానవుని కానీ లెక్క చేయనటువంటి వ్యక్తి కూడా ఈ వ్యక్తి చేసేటటువంటి ప్రయత్నాన్ని చూసి వదిలించుకోవడానికైనా కూడా కనీసం తను స్పందించిన విధానంలో అతను కూడా నివ్వెరపోయేలా, పరిస్థితులు కూడా తల వంచేలాగా మీ ప్రార్థన ఉండాలి. ఇది ఈనాటి సువిశేషం నుండి మనం నేర్చుకోగలిగినటువంటి సత్యం. మన Telugu రచయిత శ్రీశ్రీ గారు ఒక పద్యంలో కాదేది కవిత కనర్హం అని చెబుతూ ఉంటారు. ప్రతి పదం గురించి కవితలు రాయొచ్చు అని. అలానే ఈ పరిస్థితి ప్రార్థన చేయడానికి అనువుగా ఉంటుంది, లేదా ఈ పరిస్థితుల్లో ప్రార్థన చేసినా ఉపయోగం లేదు అనేటువంటి పరిస్థితులు ఏమీ లేవు మన జీవితంలో. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రార్థనకు అతీతమైంది ఏది కూడా లేదు. అన్ని పరిస్థితుల్లో మనం ప్రార్థన చేయాలి అని చెప్పడానికి ఈ సువిశేషంలో ఎలాంటి ఆస్కారం లేనటువంటి పరిస్థితుల్లో ప్రార్థన చేసినటువంటి వితంతువు మనకు ఆదర్శం. అలా మనం ప్రార్థన చేయగలగాలి. ఈ ఎడతెగక ప్రార్థన చేయటం గురించి నేను చదివిన ప్రతిసారి కూడా నాకు గుర్తొచ్చే ఒక పునీతురాలు పునీత మోనిక గారు, పునీత అగస్టిన్ గారి యొక్క తల్లి. ఆవిడ ఎడతెగకుండా ప్రార్థన చేయడానికి ఎంత గొప్ప ఆదర్శం అంటే, 17 సంవత్సరాల పాటు అలు పెరగకుండా ఎడతెగకుండా ఆమె నిరంతరం ప్రార్థన సలిపింది. తన కుటుంబంలో ఒక భర్త ఉన్నాడు. భర్త ఒక అన్యుడు, దేవాలయానికి వచ్చేవాడు కాదు, ముక్కోపి, కోపిష్టి. అలానే తన భార్యకి విశ్వసనీయంగా ఉండేవాడు కూడా కాదు. తన కుమారుడు అగస్టిన్ అనైతిక జీవితం లేదా మరీ విచ్చలవిడితనం అని చెప్పలేం, కానీ ప్రాపంచికమైనటువంటి జీవితం మాత్రం అగస్టిన్ గారు జీవించేవాళ్ళు. 17 సంవత్సరాలు వీళ్ళు మారతారు అనేటువంటి ఆశ కాకుండా మారాలి ఖచ్చితంగా అనేటువంటి విశ్వాసంతో ఆవిడ ప్రార్థన చేశారు. పునీత ఆంబ్రోస్ గారు మోనికమ్మ గారి గురించి చెబుతూ, ఆమె కూర్చుని ప్రార్థన చేసిన చోట కన్నీటితో ఆ నేల కూడా తడిచిపోయేది అని చెబుతూ, ఇన్ని కన్నీళ్లకు నోచుకున్న ఏ కుమారుడు, ఏ భర్త నాశనం అవడానికి వీలే లేదమ్మా, నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు అని పునీత ఆంబ్రోస్ గారు మోనికమ్మ గారితో చెప్పారు. అందుకే ఎవరైనా నా భర్త మారాలి, నా కుమారుడు మారాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి ఫాదర్ అని అడిగితే తప్పకుండా ఆ ప్రార్థనల్లో పునీత మోనికమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయం కూడా నేను అడుగుతాను. ఎడతెగకుండా ప్రార్థన చేయటం అనేది కేవలం మనం పెంపొందించుకోవాల్సినటువంటి ఒక గుణం మాత్రమే కాదు, అది దేవుడు అనుగ్రహించే ఒక కృప. Faith is a grace that God bestows on those who depend on him. దేవుని మీద ఆధారపడే వాళ్ళకి దేవుడు ఇచ్చే వరమే ఈ విశ్వాసం. ఆ విశ్వాసం ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. అలానే ఈరోజు మన వ్యక్తిగత ప్రార్థనలో జీవితం మీద పూర్తిగా ఆశను కోల్పోయి కష్టాల వల్ల, అనారోగ్యాల వల్ల ఆత్మహత్య తప్ప వేరే దారే లేదు అనుకునే ఎంతోమంది జీవిస్తున్నారు. దేవుడు వాళ్ళందరికీ జీవితం పట్ల ఆశను, సానుకూల దృక్పథాన్ని దయచేయాలని, ఎలా అయితే తన చుట్టూ ఉన్న పరిస్థితులు, తన ముందున్న వ్యక్తి అన్నీ ప్రతికూలంగా ఉన్నా కూడా ఎడతెగకుండా ప్రార్థన చేయడానికి కారణాలు వెతుక్కున్నటువంటి ఈ వితంతువుల మనము కూడా, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఉండేటువంటి కృపను ఆ ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమేన్.